హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఏఎస్పి. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఎక్కువగా ఇస్తరాకులోని అరిటాకుల్లో తింటూ ఉంటాం కదా. నేనైతే విస్తరాకు చెట్టుని చూపెట్టడానికి అడవిలోకి వచ్చాను. ఇస్తరాకు ఆకు ఆ చెట్టు ఎలా ఉంటుంది, చెట్టు కాదు అది పాదు. పాదు అంటే ఒక పెద్ద రుయ్యి టైప్లో ఉంటుంది అనమాట. దా ఆ చెట్టు మీకు ఇప్పుడు చూపిస్తాను, ఇక చూడండి. ఇదిగో ఇదే చెట్టు. ఇదిగో ఇలా పైకి అలా చెట్టుకి ఎక్కేసింది పైకి. ఇదిగో ఇటు సైడు ఇలా పైకి ఎక్కు ఎక్కువ ఎక్కేసింది. ఇదిగోండి ఆకులు, ఈ ఆకులు అనమాట. ఈ చెట్టు ఈ రుయ్యి అనమాట. ఇది ఇది బొడ్డు అంటారు దీన్ని. ఇది మొత్తం ఆ చెట్టుకి ఇదిగో ఈ పక్కకి బాగా సర్దేసుకుంది. ఇదిగో ఇలా ఎక్కేసింది అలాగా. ఇది వచ్చి చూడండి ఎంత మొదలు, ఎంత మొదలు. ఇదిగో ఆకులు, ఇస్తరాకులు అనమాట. ఇవి మనకి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఏమంటారంటే అడ్డాకులు అంటారు వీటికి. చూడండి ఫ్రెండ్స్, అడ్డాకులు అంటారు. ఇవి బాగా వీళ్ళు ఆ రోజుల్లోని చెట్లు ఎక్కి కోసేవాళ్ళు అనమాట. చెట్లు ఎక్కి కోసుకొని వేసేవాళ్ళు. ఇక్కడ కూడా మొక్కలు ఉంటాయి. ఇగో మొక్కలు, ఇవన్నీ మొక్కలే. ఇగో ఇలా ఏరుకునేవాళ్ళు అన్నమాట. ఇలా జో జోలి కట్టుకొని ఇవన్నీ ఏరుకుంటూ ఇలా పోగొట్టి కట్టలు కట్టి సంచిలో క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ ఆ సజ్జలో అదే ఆ క్లాత్లోనే ఎట్టేసుకుంటారు అన్నమాట. పోగులు పోగులు ఇలా కట్టలు కట్టేసుకొని. చూడండి ఫ్రెండ్స్, చెట్టు చూస్తే మీరు మతిపోద్ది. అది పైకి ఇంకా ఎంత లావు చెట్టు చూపిస్తాను మీకు రండి. ఎంత లావు ఉందో ఇక్కడ నుండి ఇగో ఇదంతా చెట్టు. అది మొదలు అక్కడ ఉంది, మొదలు మొదలు అక్కడ ఉందన్నమాట. ఇదిగో ఇలా ఇలా ఉంది పెద్ద ఇంకా ఒక అనకొండ టైప్లో ఉందన్నమాట. మొదలు కొస ఉంది. అది అది మొదలు చూపేది చూడండి ఫ్రెండ్స్, మొదలు ఈ మొదలు చూపిస్తాను. ఇగో మొదలు ఇక్కడ నుండి అలా పోయింది. ఇగో మొదలు అక్కడ ఉంది మొదలు. ఇవన్నీ ఇస్తరాకులే అన్నమాట. ఇదిగో ఇస్తరాకులు. ఇవే మనం ఇస్తరాకులు కట్టే కడతారనమాట. అడ్డ అడ్డాకు చెట్టు అంటారు. ఇందులో నుండే అడ్డ పిక్కలు కూడా వస్తాయి. ఇంతేసి అడ్డకాయలు ఉంటాయి. అందులో ఆ పిక్కలు కూడా అమ్ముతారు అనమాట మన పాడేరు ఏరియాలోని. చూడండి ఫ్రెండ్స్, అంత పెద్ద పైకి ఎక్కిందనమాట చెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి చెట్లు కొంతమంది చూసుండరు, వాళ్ళ కోసం ఈ వీడియో. చూసిన వాళ్ళు అయితే వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. చూడని వాళ్ళకైతే అబ్బో ఇంత చెట్టు ఉంటుందా, ఆ చెట్టు పాదుగు అనేసి ఒక ఆలోచన వస్తుంది కదా, వాళ్ళ కోసమే నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. అది చూడండి, ఆ పైకి ఎక్కి అక్కడ ఉన్న ఆకులు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.